Vinayaka Chavithi అంటేనే ఊరంతా పండుగ. చిన్న గణపతుల నుంచి భారీ విగ్రహాల వరకు ఎక్కడ చూసినా కనువిందు చేస్తాయి. మట్టి గణపతుల నుంచి రంగురంగుల విగ్రహాల వరకు తమ స్తోమతను బట్టి మండపాలను ఏర్పాటు చేస్తారు. అయితే ఇంట్లో పూజ చేసే గణపతి విగ్రహం ఎలా ఉండాలి, వాటికి ఉన్న నియమాలేంటి అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వినాయక చవితి వచ్చిందంటే చాలు కుర్రాళ్ళు పెద్దలు అన్న తేడా లేకుండా అందరూ ఆస్వాదిస్తారు. యువకులైతే ఇంటింటికి తిరిగి చందాలు సేకరించి మరీ మండపాల్లో విగ్రహాలు ఏర్పాటు చేస్తారు. ఏ వీధి చూసినా భారీ గణపయ్యలతో గణపతి నవరాత్రులు మొత్తం కనువిందుగా మారతాయి. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్షం చతుర్థి తిథి నుంచి తొమ్మిది రోజుల పాటు ఈ ఉత్సవాలను జరుపుకుంటాం. అయితే మనం ఇంటికి తెచ్చుకునే విగ్రహం విషయంలో నియమాలు పాటించాలని పండితులు చెబుతున్నారు. ఇంట్లో ప్రతిష్ఠించాలనుకుంటే మాత్రం ఆరు అంగుళాలకు మించకూడదట. ఇంట్లో ఇష్టానుసారంగా విగ్రహాలను ప్రతిష్ఠించకూడదట. వినాయకుడి విగ్రహానికి తొండం ఏ వైపున ఉండాలని చాలా మందికి సందేహం ఉండే ఉంటుంది. అయితే ఎడమ వైపున తొండం తిరిగి ఉంటే శ్రేష్టమని చెబుతున్నారు. మట్టి విగ్రహాన్ని మాత్రమే పూజించాలని పండితులు అంటున్నారు. ఏ విగ్రహాన్ని తెచ్చినా ఈశాన్య దిశలో ప్రతిష్ఠించాలని శాస్త్రం చెబుతోంది.